క్రైస్తవ స్త్రీలందరూ మరి ఇలా మాట్లాడినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదంటారా?
క్రైస్తవ స్త్రీలు
మరియమ్మను గూర్చి వ్యతిరేకంగా లేదా ఇంత గలీజ్గా మాట్లాడినటువంటి.
తప్పకుండా చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గౌరవ హోంమంత్రి గారు అన్నారని విన్నాను.
హ్మ్. హ్మ్.
షాలేం రాజు గారు ఇలా మాట్లాడడం చాలా తీవ్రమైన విషయం, కేసు బుక్ కావాల్సింది అన్నారంటే ఓట్ల కొరకు వీళ్ళు మాట్లాడవచ్చు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ గౌరవ హోంమంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, షాలేం రాజు గారి మీద కేసు పెట్టాల్సిందే అని మరి మీరు అన్నారో లేదో మంత్రి గారు, ఒకవేళ అని ఉంటే మరియమ్మను బట్టలు విప్పి వెనక నుండి ఆమెతో సంపర్కం చేస్తాను, యోనిలో నేను ఇంకేదో పెడతాను అని అన్న వ్యక్తి మీద కూడా మీరు డెఫినెట్గా మీరు తీవ్రాతి తీవ్రమైన చర్య తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రపంచ స్త్రీ జాతికి అంతటికి అవమానం, ఒక్క క్రైస్తవ స్త్రీలకే కాదు, ప్రతి స్త్రీకి కూడా, హైందవ స్త్రీలకు, ముస్లిం స్త్రీలకు, క్రైస్తవ స్త్రీలకు ఇది అవమానం, ఆడజాతికే ఇది అవమానం.
హ్మ్. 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 హ్మ్.
కనుక అలాంటి నీచమైన మాటలు మాట్లాడిన వాళ్ళ మీద కూడా మరి తప్పకుండా కేసు పెట్టాలి. లేకపోతే క్రైస్తవులందరూ రోడ్లు ఎక్కాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే వీళ్ళందరూ ఒకందుకు ఒక మేలు చేస్తున్నారు.
హ్మ్.
క్రైస్తవులు ఇప్పటిదాకా రోడ్లు
ఓకే. ఇప్పుడు స్త్రీలు కూడా రోడ్లెక్కేటట్టుగా
ఎక్కేటట్టు వీళ్ళందరూ మనల్ని బలవంతం చేస్తున్నారు.
బలవంతం చేస్తారు.
దానికి ranjith ophir అక్కర్లేదు, షాలేం రాజు అక్కర్లే.
హ్మ్.
ఇప్పుడు ఆడోళ్ళందరూ ఒళ్ళు మండిపోయి ఉన్నారు.
అవు. ఆల్రెడీ కొంతమంది వాళ్ళు వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. కలిసి వందల మంది కలిసి.
మరియమ్మని అలాగన్నందుకు మరియమ్మ తల్లిని ఇంత మాట అంటారా అని చెప్పేసి క్యాథలిక్ స్త్రీలు, ప్రొటెస్టెంట్ స్త్రీలు అందరూ కూడా రోడ్లు ఎక్కారు.
అవు. హ్మ్.
ఇప్పుడు ఇంకా కోట్ల మంది రోడ్లు ఎక్కుతారు.
హ్మ్. రోడ్లెక్కుతారు. అవును.